తెలంగాణ ఉద్యమం నుండి పదవి కాంక్ష లేకుండా ఉద్యమానికి స్ఫూర్తిగా నిలిచిన కొండా లక్ష్మణ్ బాపూజీ పోరాటాన్ని పాఠ్యాంశాలను చేర్చడంతో పాటు తెలంగాణ జాతిపితగా గుర్తించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించినట్లు లేఖ రాసినట్లు మాజీ మంత్రి జీవన్ రెడ్డి అన్నారు. Jagityal పట్టణంలో పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా మాజీ మంత్రి జీవన్ రెడ్డి పాల్గొని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సేవా సంఘం బాధ్యులు, నాయకులు, కుల బాంధవులు తదితరులు పాల్గొన్నారు.
నేడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మాజీ మంత్రి శ్రీ పి జీవన్ రెడ్డి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే మూడు తరాల ఉద్యమ నేత ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు, వారు స్వాతంత్ర ఉద్యమంలో కూడా పాల్గొని తెలంగాణ తొలి దశ మరియు మలి దశ ఉద్యమాల్లో కూడా పాల్గొని చివరికి తన తొంభై ఏడేళ్ల వయసులో కూడా ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద తను ఉద్యమం చేసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఇప్పుడు మనకు లేకపోవడం చాలా బాధాకరం. ఆయన ఉన్నప్పుడే తెలంగాణ సాధించుకుంటే ఇంకా చాలా సంతోషించేవారు. కానీ అయినా కానీ ఆయన చనిపోయినా కానీ తెలంగాణ మనం సాధించుకున్నాం, ఆయన ఆయన ఆశయాలను సాధించుకున్నాం. ఆయన ఆశన సాధన ఆశయ సాధనలో మనం ముందు మనం అందరం కూడా ముందుకు నడవాలని కోరుకుంటూ నమస్కారం.
భారతదేశ చరిత్రలో ఉద్యమ నాయకుడు అంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఆనాడు దేశ స్వాతంత్ర ఉద్యమంలో పాత్ర పోషించడంతో పాటుగా నైజాం ప్రభుత్వ వ్యతిరేకంగా ఏదైతుందో హైదరాబాద్ రాష్ట్ర విముక్తి కొరకు కూడా పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రానికి ఆనాటి హైదరాబాద్ రాష్ట్రంలో అంతర్భాగమైనటువంటి ఒక తెలంగాణ ప్రాంతానికి స్వేచ్ఛా వాయువులు ప్రసాదింపజేయటంలో మరి ప్రధాన పాత్ర పోషించినటువంటి వారు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అని చెప్పని చెప్పక తప్పదంటూ నేను. ఇలా తెలంగాణ రాష్ట్రం ఒక స్వయం ప్రతిపత్తి రాష్ట్రంగా నెలకొల్పబడ్డప్పుడు మాత్రమే తెలంగాణ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని మరి ఆది నుండి కూడా విశ్వసించినటువంటి ఒక గొప్ప నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అని చెప్పండి. మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తొలిదశ ఉద్యమం ఆనాడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో చెప్పంటూ నేను. ఆనాడు ఏదైతుందో వారు వారి మంత్రి పదవికి త్యాగం చేసి వీళ్ళ ఉద్యమంలో వారు భాగస్వామి కావటం, వీళ్ళ తిరిగి ఏదైతుందో మళ్ళీ పదవి కొరకు ఏనాడు కూడా ఆశించకుండా, సాధారణంగా ఇవాళ ప్రజా జీవితంలో రాజకీయ నాయకులు ఎవరే కానీ ఏ ఉద్యమం చేసినా కానీ ఇలా భవిష్యత్తు ప్రణాళిక పదవి అనేది ఉంటుందే. కానీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఏదైతే వారి జీవితంలో ఏనాడు కూడా పదవి గురించి ఆశించకుండా వారికి ఉన్న పదవిని త్యాగం చేసిందంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుతో మాత్రమే ఏదైతుందో అన్న జీవిత లక్ష్యం నెరవేరుతుందంటే ఒక భావనతోని మరి ఉద్యమించినటువంటి ఒక మహానాయకుడు, గొప్ప నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసేది ఈరోజు ప్రత్యేక లేఖ కూడా వస్తుంది. నేను ఇవాళ తెలంగాణ రాష్ట్ర జాతి పిత అని చెప్పానంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. మరి ఏ విధంగా భారతదేశ చరిత్రలో ఇలా మహాత్మా గాంధీ గారిని జాతి పితగా మనం భావిస్తూ ఉట్టంకిస్తామని చెప్పంటున్నాం. మరి తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఏదైతుందో తెలంగాణ జాతి పితగా పిలువబడగలిగేటువంటి యొక్క మరి అర్హత ఎవరికైనా ఉంది అని చెప్పారంటే అది కేవలం కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి ఉందని చెప్పని చెప్పక తప్పదనుకుంటున్నాను. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఇలా కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని గౌరవించే విధంగా, వారి యొక్క ఆశయాలను గౌరవించే విధంగా వారి తెలంగాణ జాతి పితగా మరి ప్రభుత్వం ప్రకటింపజేయాలి అధికారికంగా. అట్లాగే వారి జీవిత చరిత్ర ఏదైతుందో మరి పాఠ్యాంశంలో కూడా చేర్చాలని చెప్పంటారు. భవిష్యత్ తరాలకు ఏదైతుందో ఉద్యమ స్ఫూర్తిని నింపే విధంగా, భవిష్యత్ తరాలకు ఉద్యమ స్ఫూర్తిని నింపే విధంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క జీవిత చరిత్రను మరి మన పాఠశాల పాఠ్యాంశాల్లో చేర్చాలని చెప్పని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. చాలా ముఖ్యంగా మన Jagityal పట్టణం మార్కండేయ నగర్, ఇక్కడ నువ్వు పోయి మార్కండేయ దేవాలయం, మార్కండేయ బజార్ ఇక్కడ ఏదైతుందో మరి ఆ మహనీయుడి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం అని చెప్పంటే మన Jagityal పట్టణానికి ఒక ఉద్యమ స్ఫూర్తిని నింపుకున్నటువంటి వాళ్ళ మొత్తం చెప్పంటున్నాం. అటు మహనీయుడి విగ్రహాన్ని ఏదైతుందో ఇక్కడ మన ఈ కూడెల్లో ఏర్పాటు చేసుకొని Jagityal పట్టణ భవిష్యత్ తరానికి యువత భవిష్యత్ తరానికి యువత కంచి పట్టున్న ఒక ఉద్యమ స్ఫూర్తి నింపే విధంగా వారు ఎప్పటికీ మనకు ఆదర్శంగా నిలవాలని చెప్పని, సామాజిక తెలంగాణ నిర్మాణంలో భవిష్యత్తులో వాళ్ళు ఏదైతుందో మరి వారి ఆశయాలకు అనుగుణంగా అందరం కూడా కలిసికట్టుగా ముందుకు పోవాలని చెప్పని సవినీయంగా విజ్ఞప్తి చేస్తూ, జై బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలు
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
సాధిద్దాం, సాధిద్దాం,
కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.